హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel అండి. methomeammai. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి కొత్తగా నిర్మాణం జరిగిందండి. ఈ టెంపుల్ విశిష్టత తెలుసా అండి? ఈ టెంపుల్ వచ్చేసి సముద్ర మట్టానికి ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల ఎత్తులో అయితే ఉందండి. ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? మన వైజాగ్ దగ్గరలోనేనండి. మన వైజాగ్ నుంచి కాశీపట్నంకు వెళ్ళే మార్గంలో అయితే ఉంది మాట. వైజాగ్ నుంచి కాశీపట్నంకి నైంటీ కిలోమీటర్స్ అండి. మళ్ళీ కాశీపట్నం నుంచి ఈ టెంపుల్కి వచ్చేసి ఎయిటీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ టెంపుల్ ఉందండి. కొండ మీద ఉన్నారండి వెంకటేశ్వర స్వామి వారు. ఈ వెంకటేశ్వర స్వామి పేరు చెప్పాలి కదా, శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి temple అండి. ఈ టెంపుల్ వచ్చేసి కొత్తగా నిర్మాణం జరిగిందండి. ప్రజెంట్ పెయింటింగ్ వర్క్ అయితే అవుతుంది, కానీ దర్శనం అయితే ఎలా ఉందండి. బట్ కానీ పెయింటింగ్ వర్క్ ఇంకా ఫినిషింగ్లో ఉందన్నమాట. చుట్టూరు అన్న ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి. ప్రజెంట్ నిర్మాణం అయితే ఇంకా ఫినిషింగ్లో ఉంది. దర్శనానికి మాత్రం ఎలా ఉందని చెప్పాను కదా, వెళ్ళండి, చాలా బాగా దర్శించుకోవచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. ఇంతకీ గుడి నిర్మాణం ఎవరు చేశారో తెలుసా అండి? ఈ గుడి నిర్మాణం వచ్చేసి సముద్రరెడ్డి గారు నిర్మించారండి. ఈ గుడి నుంచి చూస్తే మనకి తాటిపూడి డ్యామ్ చాలా ఎగ్జాక్ట్గా నీట్గా కనిపిస్తుందండి. ప్రజెంట్ చెప్పాను కదా పెయింటింగ్ వర్క్ అవుతుందని, ఇంకొక వన్ టూ మంత్స్లో అయితే ఫినిషింగ్ అయిపోతుందండి. వర్షాల కారణంగా కొంచెం పెయింటింగ్ వర్క్ డిలే అవుతుందంట, అందువల్ల ఒక టూ మంత్స్లో అయితే మొత్తం కంప్లీట్ అయిపోద్దని చెప్పారు. ఇక్కడ వచ్చేసి దట్టమైన మేఘాలతో ఫుల్ చాలా బాగుందండి. ఆ శీతాకాలంలో అయితే మనకి ఆ మంచు అది చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కంపల్సరీగా కాశీపట్నం వెళ్ళే వాళ్ళు ఈ టెంపుల్కి అయితే వెళ్ళడానికి ట్రై చేయండి. చూస్తున్నారా కదా మేఘాలు అవిను. ఇంకా మనకి వచ్చే కార్తీక మాసంలో అయితే ఇంకా సూపర్ అండి, చాలా బాగుంటుంది లొకేషను. ఈ టెంపుల్ దర్శించుకోండి. స్వామివారి పేరు వచ్చేసి శ్రీ అనంత వెంకటేశ్వర స్వామివారు అండి. వెంకటేశ్వర స్వామి గారి స్వామివారు వచ్చేసి ఇక్కడ మనకైతే దర్శనం అయితే ఇస్తున్నారండి. మీరందరూ ఈ యొక్క అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు, వెళ్ళండి, దర్శించుకోండి. ఫుల్గా నిర్మాణం అయిన తర్వాత కూడా నేను ఒక వీడియో చేస్తానండి. ఇంకా చూస్తున్నారా తాటిపూడి డ్యామ్ అది వచ్చేసి ఫుల్ గుడి యొక్క పెయింటింగ్ వర్క్ అయిపోయాక మళ్ళీ ఒకసారి వెళ్ళి మొత్తం వీడియో అయితే మీకైతే నేను చేసి చూపిస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ టెంపుల్ యొక్క నిర్మాణం కూడా కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఒక వీడియో చేస్తానండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ వీడియో కోసం మాత్రం వెయిట్ చేయండి, త్వరలోనే తీస్తాను. అసలు ఎలా వెళ్ళాలి ఏంటి ఫుల్ వీడియో కూడా పెడతాను. నెక్స్ట్ వచ్చేసి ఈ గుడి కొత్తగా కదా నిర్మాణం అవుతుంది, తెలియని వాళ్ళకి తెలియాలి కదా, అందుకని షేర్ చేయండి. చాలా బాగుందండి టెంపుల్ అయితే మాత్రం. కారు, బైక్స్ అన్నీ ఎలా ఉన్నాయి మర్చిపోవద్దు, ప్లీజ్ షేర్ చేయండి ప్లీజ్.